మన ఏలూరు జిల్లా పార్టీ అధ్యక్షులు, ఏలూరు శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణ గారి చంటి గారికి ముందుగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ రోజున జన్మదినం అనగానే అంగు ఆర్భాటాలతో చేసుకునే రోజులు ఇవి. కానీ దానికి భిన్నంగా ఈరోజు సేవే పరమార్థం, సేవ చేయడమే నాయకుడి యొక్క ముఖ్య లక్షణం అనే ఉద్దేశంతో ఈ రోజున మెగా మెడికల్ క్యాంపు ఈరోజు బడేటి క్యాంప్ ఆఫీసులో ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ దాదాపుగా 108 ఏదైతే ఉన్నాయో ఆరోగ్య సమస్యలు ఉన్నాయో వాటన్నిటికీ కూడా స్పెషలిస్ట్ డాక్టర్స్ ఒక ఆరుగురిని తీసుకురావడం జరిగింది. వివిధ స్థాయిల్లో ఉన్న డాక్టర్స్ అందరూ కూడా ఇవాళ వచ్చి ఏదైతే ఉందో గుండెకి సంబంధించిన గుండెకి, కంటికి సంబంధించిన కంటికి, అన్నిటికీ కూడా స్పెషలిస్టులను తీసుకొని రావడం జరిగింది. వాళ్ళందరూ కూడా పరీక్షలు చేయడం జరుగుతుంది. అలాగే వారికి ఉచితంగా మెడిసిన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఏదైతే ఉందో ప్రాణాలు కాపాడడానికి వాళ్ళ బ్లడ్ ఎంతైతే అవసరమో మన అందరికీ తెలుసు.
ఎక్కడ ఏది వచ్చిందా? క్రాస్ వచ్చిందా? ఏది చూపి ఒకసారి ఫోటో.